నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. ప్రముఖ సంగీత దర్శకుడు ఇళయరాజా ఈయన శ్రీవల్లి పుత్తూరు ఆండాల్ ఆలయ గర్భగుడిలోకి ప్రవేశించకుండా అక్కడ పూజారులు అడ్డుకున్నారు అంటూ గత వారం రోజుల నుంచి సోషల్ మీడియాలో ఒక వార్త అయితే హల్చల్ చేస్తోంది. ఈ వార్తకు సంబంధించి ఇళయరాజా స్పందించారు. ఆయన మనోభావాలనే కాదు, ఆయన ఈ అంశం ఎంతలా బాధ పెడుతుంది అనే దాంతోపాటు అసలు అక్కడ జరిగింది ఏంటి అనే వివరణ కూడా ఇచ్చారు. అసలు ఈరోజు సమాజానికి ఏం అవసరం అనే విషయాలను చూపించడం మానేసి సమాజంలో పక్కదోవ పట్టించడానికి, ధర్మం మీద దాడి చేయడానికి లేదా ఈ దేశం మీద కుట్రలు చేయడానికి ఇలాంటి అంశాలను తెర మీదకి తీసుకొచ్చి వారం రోజులుగా ఈ అంశానికి సంబంధించి రచ్చరచ్చ చేస్తున్నారు. దీంతో ఆవేదనకు గురైన ఇళయరాజా అసలు ఏం జరిగింది అనే విషయాన్ని ప్రస్తావించారు. దాన్ని ఈ వీడియో ద్వారా మీకు అందించే ప్రయత్నం చేస్తా. ప్రముఖ సంగీత దర్శకుడు ఇళయరాజా శ్రీవిల్లి పుత్తూరు ఆండాల్ ఆలయం గర్భగుడిలోకి ప్రవేశించకుండా అడ్డుకున్నారని హిందూ ధర్మ వ్యతిరేక తమిళ మీడియా తెగ ప్రచారం చేసింది. అంతే, ఇక్కడ తమిళనాడులో ఉగ్రవాది ఊరేగింపుకు 1500 మంది వెళ్తారు. సనాతన ధర్మానికి వ్యతిరేకంగా మీడియా తెగ పనిచేస్తుంది. వాస్తవాలను జనానికి చూయించరు. అసలు దేశం అంటే మట్టి కాదోయ్ మనుషులు అంటే, దేశం అంటే మనుషులు కాదోయ్ మతం అనే విధంగా ప్రోత్సహిస్తూ ఉంటారు. ఇక వీళ్ళ మీడియాలో వచ్చిన కారు కూతల్ని పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. కానీ ఆయన ఒక గొప్ప వ్యక్తి. ఆయన మనోభావాలు ఎంతలా స్పందించుంటే ఆయనే దీని మీద స్వయంగా స్పందిస్తారు. ఈ వార్తను స్పందించడమే కాదు, ఖండించారు. తనను కేంద్రంగా చేసుకుని కొందరు తప్పుడు వదంతులు ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. తన ఆత్మగౌరవం విషయంలో రాజీ పడనని, అయితే జరగని వాస్తవాలను జరిగినట్లు ప్రచారం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. తనను గర్భగుడిలోకి రాకుండా అడ్డుకున్నారన్న వదంతుల్ని మాత్రం ఎవ్వరూ నమ్మవద్దని కోరారు. ఈ మేరకు ఆయన ఓ ట్వీట్ చేశారు. ఆ ట్వీట్ని మన స్క్రీన్ మీద మీరు చూడొచ్చు. జరగని దానిని జరిగినట్లు కొన్ని హిందూ ధర్మ వ్యతిరేకులు ప్రచారం లేపారు. ఇళయరాజాను అవమానించారని అడ్డుకున్నారంటూ ఓ పెద్ద ప్రచారమే చేశారు. అసలు జరిగింది ఏంటంటే, శ్రీవిల్లి పుత్తూరులోని వటపత్ర సాయి గోదాదేవి ఆలయం ఉంది. ధనుర్మాసం మొదటి రోజు కావడంతో అక్కడికి శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామీజీ వెళ్లారు. అదే రోజు ప్రముఖ సంగీత దర్శకుడు ఇళయరాజా గారు కూడా వెళ్లారు. ఇళయరాజా గారు కారు దిగగానే ఆలయ నిర్వాహకులు పూలమాల వేసి సాదరంగా స్వాగతం పలికారు. ఇళయరాజా దేవాలయంలోకి ప్రవేశించే వరకు చిన్నజీయర్ స్వామి వారు కూడా వారితోనే ఉన్నారు. దీనికి సంబంధించిన వీడియోలో స్పష్టంగా కనిపిస్తూనే ఉంటుంది. అయితే ఇళయరాజా, చిన్నజీయర్ స్వామీజీ ఇద్దరు గర్భగుడి వరకు సమానంగానే నడుచుకుంటూనే వెళ్ళారు. అయితే ఆలయ ధర్మశాస్త్ర ప్రకారం, చాలా ఆలయాలకు ధర్మశాస్త్ర ప్రకారం గర్భగుడిలోకి ఎవ్వరికి ప్రవేశం ఉండదు. అర్చకులకు అలాగే వైష్ణవ సన్యాసులకు అంటే జీయర్లకు మాత్రమే అనుమతి ఉంటుంది. ఇది చాలా ఆలయాలలో ఉంటుంది. అలాగే ఈ ఆలయంలో కూడా ధర్మశాస్త్ర ప్రకారం అర్చకులు, వైష్ణవ సన్యాసులు అంటే జీయర్లకు మాత్రమే అనుమతి ఉంది. ఈ ఆచారం అందరికీ బాగా తెలుసు. కానీ ఇక్కడ ఏం జరిగింది అంటే చిన్నజీయర్ స్వామి అతో మాట్లాడుకుంటూ అలానే ఇళయరాజా గారు వెళ్ళిపోతూ ఉన్నారు. ఆయనతో మాటల్లో గర్భగుడిలోకి అడుగు పెడుతున్నాను అనే విషయాన్ని కూడా ఇళయరాజా గారు మర్చిపోయారు. దీంతో అర్చకులు ఇది గర్భాలయమని, క్షణం ఆగండి అని ఇళయరాజాను సాంప్రదాయం ప్రకారం ఆపారు. చిన్నజీయర్ స్వామిని సాంప్రదాయం ప్రకారం గర్భగుడిలోకి తీసుకెళ్లారు. ఆ తర్వాత అర్చకులు చిన్నజీయర్ స్వామి వారితో పాటు ఇళయరాజాకు కూడా తీర్థమిచ్చి పరివట్టం అంటే స్వామివారి శేషవస్త్రం కప్పారు. అలాగే నిర్మాల్యం పూలమాల కూడా ఇళయరాజా గారికి వేశారు. తీర్థ ప్రసాదాలు కూడా ఇచ్చారు. చివరగా మళ్ళీ ఇద్దరు కలిసే వెళ్ళారు. అక్కడ జరిగిన ఓ కార్యక్రమంలో చిన్నజీయర్ స్వామి వారు ఇళయరాజా గారిని పక్కనే కూర్చోబెట్టుకున్నారు. జరిగింది ఇది. కానీ హిందూ ధర్మ వ్యతిరేక తమిళ మీడియా ప్రచారం చేసింది వేరు. చూసారా, హిందువులను విడగొట్టడానికి చిన్న చిన్న విషయాలను, వాస్తవాలను కప్పిపుచ్చి పెడదోవున పట్టిస్తూ విడగొట్టి విభజించి పాలించే ప్రయత్నం ఎలా చేస్తున్నారు అని తమిళనాడు దీనికి పెట్టింది పేరు, అక్కడి ప్రభుత్వం కానీ మీడియా కానీ అనేది. ఏదేమైనా కానీ ఇళయరాజా గారి మనసు ఎంత భావోద్వేగాలకు గురైతే చాలా ఆపండి నా మీద ఇలాంటి కాంట్రవర్సీలు చేయడం జరిగింది ఇది అని ట్వీట్ పెట్టి ఆయన చెప్పుకునే పరిస్థితికి వచ్చి ఉంటారు. కాబట్టి ఎవరో ఏదో చెప్పినంత మాత్రాన అది వాస్తవం అని కాదు, దాంట్లో నిజాలు తెలుసుకోండి, ఏం జరిగింది తెలుసుకోండి, ఆ తర్వాత మాట్లాడండి. మీరు మాట్లాడే మాటల వల్ల కొంతమంది మానసికంగా ఎంత కుంగిపోతారో తెలుసుకోండి. మీడియా ఫోర్త్ ఎస్టేట్ అని ఎందుకంటారంటే ప్రజలకు, దేశానికి, చట్టాలకు, అలాగే మిగిలిన అన్ని అంశాలకు సంబంధించి నిఖాసైన వాస్తవాలను తెలియజేయడానికి ఉండాలి అని. కానీ రోజు మీడియా రాజకీయ పార్టీల గుప్పెట్లలో, పైసా ఉన్న వాళ్ళ గుప్పెట్లలో, మతోన్మాదుల గుప్పెట్లలో చిక్కుకొని వాస్తవాల కంటే ట్రెండింగ్ విషయాలను, తప్పుడు వార్తలను ప్రచారం చేస్తూ నెంబర్ 1గా ఉండాలి అని కోరుకుంటుంది. అది అంకెల్లో నెంబర్ 1గా ఉన్నంత మాత్రాన మీ ఛానల్లో లేకపోతే మీడియాలో నెంబర్ 1 అయినట్టు కాదు. ప్రజలు అరే ఛానల్లో వచ్చిందంటే గది నిజం, నిజాలను మాత్రమే నిర్భయంగా చెప్తుంది అనిపించుకున్న రోజే నిజంగా మీడియాగా ఒక జర్నలిస్ట్గా మనం సక్సెస్ అయినట్టు. తమిళ మీడియా అక్కడ డిఎంకే ప్రభుత్వ హస్తాల్లో చిక్కి ధర్మం మీద ఎప్పుడు దాడి చేయడానికి సిద్ధంగా ఉంటుంది అనేది ఈ వార్త ద్వారా మరొక్కసారి రుజువైంది అంటున్నారు సోషల్ మీడియా వేదికగా జనాలు. మరి మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. అండ్ వీడియోస్ చూస్తున్న అందరినీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి, సబ్స్క్రైబ్ చేశారా లేదా అనేది ఒకసారి చెక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీలైనంతగా వీడియోలను లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఈ ఛానల్ ముందుకు వెళ్ళాలి అని మీరు అనుకుంటే ఈ ఛానల్ వల్ల సమాజానికి, దేశానికి, సనాతన ధర్మానికి ఎంతో కొంత మంచి అంశాలు తీసుకెళ్తోంది ఈ ఛానల్, దీన్ని కాపాడుకోవాలి అని మీరు అనుకుంటే దయచేసి ఆర్థికంగా సపోర్ట్ చేయండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది, 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీరు చేసే చిన్న సహాయం ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్లాలనే మా సంకల్పానికి ఎంతో తోడ్పాటును అందిస్తుంది. చేస్తారని ఆశిస్తున్నాం. అలాగే వ్యాపార ప్రకటనల కోసం, మార్కెటింగ్ యాడ్స్ కోసం 83285005760 నెంబర్కి సంప్రదించండి. దాంతోపాటు ఎక్కడైనా సరే ఏదైనా సమస్య విషయంలో ఆర్ వాయిస్తో మాట్లాడాలి లేదా ఆర్ వాయిస్ ద్వారా ఆ సమస్యను వెలుగులోకి తీసుకురావాలి అనుకుంటే 83285005760 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.